కాంట్రాక్టర్ల ఐక్యత, కాంట్రాక్టర్ల ఐక్యత. బిల్లులు వెంటనే, బిల్లులు వెంటనే, బిల్లులు వెంటనే, బిల్లులు.
లోగో తిప్పు. ఏ లోగో?
ఈ లోగో కనబట్టలేదు.
మీడియా వారికి ప్రత్యేక నమస్కారములు. గడిచిన 5 సంవత్సరములలో ఆంధ్ర రాష్ట్రాన్ని, మా కాంట్రాక్టర్ని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చాలా అన్యాయం చేశారు కాంట్రాక్టర్లకి. ఈరోజు మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, అయినా సరే కాంట్రాక్టర్ల ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే 5 సంవత్సరాల నుంచి పెండింగ్ బిల్లు ఎక్కడా క్లియర్ చేయలేదు. మొన్న చంద్రబాబు గారు రాగానే ఒక 50% మాత్రమే మాకు బిల్లులు డబ్బులు రిలీజ్ చేశారు. ఇంకా రావాల్సిన బిల్లులు చాలా ఉన్నాయి. మన సంక్రాంతికి మేము అన్ని రోడ్లు క్లియర్ చేసి గుంతలు పూడ్చి చాలా చక్కగా అనుకున్న టయానికి రోడ్లు క్లియర్ చేసి వారికి అన్నమాట ప్రకారం మేము చేసి ఉన్నాం. కాబట్టి మాకు రావాల్సిన బిల్లులన్నీ కూడా తొందరగా క్లియర్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుచున్నాం. కాంట్రాక్టులు అంటే ఒక చిన్న వ్యవస్థ కాదు. కాంట్రాక్టులు కొన్ని సంస్థలు, కొన్ని కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. ప్రతి కాంట్రాక్ట్ వెనకాల అన్ని రంగాల్లో ఇక్కడ మేము ఈరోజు నిరసన కార్యక్రమానికి ఏర్పాటు చేసింది దగ్గర దగ్గర 30 రంగాలకు సంబంధించిన కాంట్రాక్టులు. మా 30 రంగాలకి ఆంధ్ర రాష్ట్రంలో 30,000 మంది కాంట్రాక్టులు, వారి వెనకాల కొన్ని సంస్థలు, 30 లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. కావున బిల్లులు ఇచ్చి మా కుటుంబాలని, మా యొక్క ఆర్థిక పరిస్థితులను చక్కగా ఏర్పాటు చేయవలసిందిగా సీఎం గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా స్పందన చూసి మాకు బిల్లులు అర్జెంటుగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. GG Ramakrishna, Obalanka, Ravulapalem contractor union.
ఇటువైపు కూడా చూడండి,
సబ్కా మెంబర్ని
ఇటువైపు కూడా చూడండి, అది అన్ని వైపులు చూసి చెప్పండి.
సార్, నా పేరు బాలకృష్ణ. మెయిన్గా ఆర్డబ్ల్యూఎస్ కాంట్రాక్టర్ని, సబ్కా యూనియన్లో కూడా ఒక సభ్యుడిని. అయ్యా, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా తోటి సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. డిసెంబర్ 29న కర్నూలులో మా డైరీ ఆవిష్కరణకి అత్యంత ప్రముఖమైన వ్యక్తి, ఈ రాష్ట్రానికి ఆర్థిక శాఖ మాత్యుల వారు వచ్చి మాకు భరోసా ఇచ్చారు. స్టేజ్ మీద కాంట్రాక్టర్ల యొక్క ప్రాముఖ్యత ఆంధ్రప్రదేశ్కి ఎంత అవసరమో చాలా విపులంగా తెలియజేశారండి. అంటే మా నుండి ప్రభుత్వానికి పేరు రావడం ఎలా వస్తుందో, మేము చేసిన నిర్మాణాల వల్ల ఆ ప్రగతి ఎలా ఉంటుందో అనేది కూడా చాలా విపులంగా ఆయన తెలియజేశారు.
ఆయన విపులంగా తెలియజేశారు. అంటే ఆయన అంత అష్యూరెన్స్ ఇచ్చేటప్పటికి మాకు ఈ మార్చి ఎండ్కి చాలా మట్టుకు మేము బిల్లుల నుంచి బయటపడతామేమో అని అనుకున్నాము. కానీ ఆశించినట్టుగా మేము బయటపడలేదు. వారికి నేను మీ అందరి ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, మా కాంట్రాక్టర్ల యొక్క కష్టాలు స్పష్టంగా తెలిసినట్టు ఆ రోజు మాట్లాడారు కాబట్టి ఇప్పటికైనా మీ యొక్క ప్రయారిటీలు ఏదైనా అత్యవసరాలు ఉంటే మమ్మల్ని కూడా అత్యవసరాలు చేర్చుకుని మమ్మల్ని బయటపడేసి మా బ్యాంకు లోన్ నుంచి కానీ ఇతర రుణాల నుంచి కూడా బయటపడి మిగతా పనులు తద్వారా మిగతా పనులు కూడా పూర్తిగా వించుకుని మీ రాష్ట్రానికి మేలు చేసేటట్టుగా మమ్మల్ని సహకరిస్తారని ఈ అందరం మీ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
ఎంత సార్ బకాయిలు ఎంత ఉన్నాయి సార్?
మా ఆర్డబ్ల్యూసీ అయితే 300 కోట్లు ఉందండి. మిగతా మిగతా డిపార్ట్మెంట్లు అందరూ కూడా ఇంకొక 500 కోట్లు ఉంటుందండి.
బాబు, ఇంకా ఒకళ్ళు ఇస్తారు, ఒకళ్ళు ఏమండి ఈయన ఇస్తారు.